జై జై మాదిగ. అయితే మరి కొన్ని రోజుల అంటే స్వతంత్రం వచ్చి కూడా మరి 76 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మరి దళితులు ఎందుకు ఇలా వెనుకబడి ఉన్నారని చెప్పేసి మరి రేవంత్ అంటే ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి 6 గ్యారంటీలు ఏదైతే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చారో మరి ఆ 6 గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలి. మరి మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మరి జనవరి 26కి మరి కొత్త రేషన్ కార్డు మరియు రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, మరి ఈ 4 గ్యారంటీలు మీరు చెప్పిర్రు. కానీ ఏమైంది? ఆరుట్ల 4 గ్యారంటీలు అమలు చేసిర్రు. మరి 4 గ్యారంటీలలో ఇప్పటి వరకు ఒక్కటి కూడా రాలే. మరి రైతు భరోసా మీరు ఎందుకు పెండింగ్ పెడుతున్నారు? ఇప్పటి వరకు రైతు భరోసా ఇప్పటి వరకు కూడా రాలే. అంటే ఇప్పటికీ సంవత్సరం గడుస్తూ ఉంది. మీ పరిపాలన వచ్చి సంవత్సరం గడిచినప్పటికి కూడా మరి రైతు భరోసా ఎందుకు మీరు వేయట్లేదు? మీరు ఇప్పటికి కూడా మరి మార్చు మరి జనవరి 26 అని చెప్పిర్రు. జనవరి 26 అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మార్చు, ఫిబ్రవరి, మార్చు అని చెప్పి మీరు ఎట్లయితే మాట మారుస్తున్నారో రేవంత్ రెడ్డి గారు, ఖబర్దార్. మరి రేపు జరగబోయే మార్చి 7 తారీఖు నాడు మరి 1,00,000 డప్పులతోని మేము ఏదైతే రాజధాని ఖచ్చితంగా రాజధానికి మేము వస్తున్నాం. ఖబర్దార్, మేము ఇలాంటి జరగకుండా ఖచ్చితంగా మేము మీరు ఇప్పుడు ఏదైతే మీరు 6 గ్యారంటీలు తీసుకున్నారో ఆ 6 గ్యారంటీలు ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చకపోతే మాత్రము ఈ మన ఎంఆర్పిఎస్ అనేది ఖచ్చితంగా కఠినమైన చర్యలు అంటే మరి తెలంగాణలో మీకు బీఆర్ఎస్ పరిపాలన 10 సంవత్సరాలు కొనసాగించింది. మరి ఈ 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ ఏం చేయలేకపోయిందని చెప్పేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టింది. పట్టం కట్టిన తర్వాత కూడా మరి మీరు 6 గ్యారంటీలు ముందర పెట్టిరు. 6 గ్యారంటీలల్లా మరి ఒక్క గ్యారంటీ కూడా మీరు అమలు చేయలేకపోతున్నారు. ఎందుకోసము? అయితే మీ రాజకీయ లోపమా మరి ఏందనేది అని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు రాజధానిలో 7వ తారీఖు మందకృష్ణ మాదిగ దాంట్లో మొత్తం మేము అన్ని MRPS, TMRPS, MRPS, TS అన్నీ కూడా మేము సంపూర్ణ మద్దతుతోని మేము అందరం కలిసి రాజధానిలో ఖచ్చితంగా మేము ఎంఆర్పిఎస్ జెండా ఎగరాయేసి మరి నీకు కరెక్ట్ అయిన బుద్ధి మేము చెప్తా ఉన్నాం, మేము చెప్తామని చెప్పేసి మేము ఈ రకంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు ఖచ్చితంగా ఈ మార్చుగా ఇప్పుడు జనవరి మార్చు 1 మరి ఈ స్థానిక ఎన్నికలలో కూడా మరి మీరు సర్పంచ్ ఎలక్షన్లు పెడతామని చెప్పేసి నోటిఫికేషన్ వేసిర్రు. మరి ఎందుకు వేయట్లేకపోతురు? మీరు మార్చి 10 తారీఖు అని చెప్పారు, మార్చి 10 అయిపోయింది. ఇప్పుడు ఫిబ్రవరి 10 తారీఖు అన్నారు, ఫిబ్రవరి 10 అయిపోయింది. మరి తర్వాత మార్చి 10 అంటున్నారు. మరి మీ దాంట్లో లోపం ఎక్కడుంది? మీరు ఎందుకేం చేస్తున్నారు అని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలు మీరు మాకు అమలు చేయాలి. లేకపోతే తక్షణమే మీరు రాజీనామా చేసి సైలెంట్గా మీరు ఖచ్చితంగా రాజీనామా చేసేసి సైలెంట్గా ఉండాలని చెప్పేసి మేము ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై జై మాదిగా. మరి ఎమ్మెల్యే
పేరు, నీ పేరు చెప్పు.
నేను TMRPS, నా పేరు TMRPS రాష్ట్ర కార్యదర్శి కృష్ణ మాదిగా. మరి మీరు ఏమైతే చెప్పిరో అని చెప్పేసి నేను మీరు ఏదైతే 6 గ్యారంటీలు చెప్పిరో అదే 6 గ్యారంటీల మీద నేను చేస్తూ ఉన్నాను. ఆ 6 గ్యారంటీలల్లా మరి మీరు ఇప్పటికే మొన్న జనవరి 26 తారీఖు నాడు మీరు 4 పథకాలు చెప్పిరు. 4 పథకాలల్లా ఒక్కటి కూడా ఇప్పటి వరకు అమలైన పరిస్థితి లేదు. మీరు ఇప్పటికి కూడా మీరు అమలు చెయ్యకపోతే సైలెంట్గా ఒక రాజీనామా చేసి సైలెంట్గా పక్క కూర్చోమని చెప్పేసి నేను ఎంఆర్పిఎస్ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నా. మరి మీరు 4 పథకాలు చెప్పిరు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అట్లాగే ఇల్లు లేని వారికి ఇల్లు ఇస్తామని చెప్పేసి, మరి సంవత్సరానికి భూమి నిరుపేదలైన భూమి లేని వారికి ఖచ్చితంగా సంవత్సరానికి 2 లక్షలు 12,000 ఇస్తామని చెప్పేసి మీరు ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలు నెరవేర్చుకోవాలని చెప్పేసి నేను TMRPS నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నా. లేని పక్షాన మరి రేపు ఏదైతే మన ఫిబ్రవరి 7 తారీఖు మందకృష్ణ మాదిగన్న గారు పిలుపు 1,00,000 డప్పులు మన 1000 గొంతుకలు అని చెప్పేసి ఏదైతే పిలుపునిచ్చిరో మేమందరం కలిసి కట్టుగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. మేము ఖచ్చితంగా అన్నకు మద్దతుగానే ఉంటాము, మేము ఖచ్చితంగా ఉంటామని చెప్పేసి. లేకపోతే నీకు చేతనైందే చెయ్యా, లేకపోతే ఉకో, లేని పక్షాన నువ్వు రాజీనామా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.